తెగించాను.
అంటే అసలు మీకు రాజ్ తరుణ్ కి ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ పెళ్ళయిందా లేకపోతే లివ్ ఇన్ రిలేషన్ మీది?
ఇంకా అవును. లేదండి. మేము పెళ్లి చేసుకున్నాం. గుడిలో పెళ్లి చేసుకున్నాము.
పెళ్లి చేసుకున్నారు. అటు మీ పేరెంట్స్ కి అటు వాళ్ళ పేరెంట్స్ కి తెలిసి ఈ విషయం.
అవును. అవును. తెలుసు. తెలుసు.
బట్ ఎప్పుడు రాజ్ తరుణ్ కి పెళ్ళైన విషయం మీరు బయటకు వచ్చేంత వరకు తెలియదు అసలు. అట్లీస్ట్ raj tarun పలానా Lavanya తో ఉంటాడు అన్న సంగతి కూడా ఎవరికి తెలియదు అసలు.
తెలీదు. అండ్ నేను కూడా బయటికి ఎప్పుడు రాలేదు. ఇప్పుడు ఇప్పుడు అంటున్నారేమో అందరూ సెన్సేషన్ కోసం వచ్చిందేమో ఇది అని.
ఉమ్.
కావాలి అనుకుంటే పది సంవత్సరాలు ఎవరు సైలెంట్ గా కూడా ఉండరు కదండి. మేము ఎప్- నేను ఎప్పుడు గ్రౌండెడ్ గానే ఉన్నాను.
సో ఈ పది సంవత్సరాలు కంప్లీట్ గా హౌస్ వైఫ్ లాగే ఉండిపోయారు ఇంకా.
కంప్లీట్ గా హౌస్ వైఫ్ గానే ఉండిపోయాను. నేను నా పదిహేను కుక్కలు, నా తమ్- మా తమ్ముడు మాతోనే ఉంటాడు.
ఉమ్.
మాకున్న చిన్న ప్రపంచంలో మేము మంచిగానే ఉన్నాము.
వెళ్తూ ఉండేవారా మీ అత్తగారింటికి? ఆ, Raj tarun మీ ఇంటికి రావటం అంటే అమ్మ వాళ్ళ దగ్గరికి?
అవును. వాళ్ళు వాళ్ళు వైజాగ్ లో ఉండేవాళ్ళు, ఆంటీ అంకుల్. వాళ్ళని కూడా వైజాగ్ నుంచి తీసుకొచ్చి మాతో పాటే ఉండేవారు.
ఉమ్. ఓకే.
ఎప్పుడైతే లాక్డౌన్ తర్వాత సెపరేట్ అయ్యారు.
అంటే జనరల్ గా ఇప్పుడు సరే పెళ్లి నలుగురులో అయినా లేకపోతే సీక్రెట్ గా అయినా కానీ మన హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లి అనేది చాలా పవిత్రమైంది.
అవును.
సో వేద మంత్రాల సాక్షిగా ఆ గుళ్ళో పెళ్లి చేసుకున్న What ever it.
అవును. హ్మ్. అవును.
మరి అలాంటప్పుడు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు Raj tarun ఎందుకు వెళ్ళాడు అని అంటే ఏం చెప్తారు మీరు అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చిన్న వయసు అండి అప్పుడు, నైన్టీన్ ట్వంటీ మాది.
ఉమ్.
ఆహ్, పెళ్లి చేసుకు లవ్ లో ఉన్నాం, పెళ్లి చేసుకుంటావని అడిగాడు. చేసుకున్నాము. చేసుకున్న వెంటనే ఇద్దరు పేరెంట్స్ కి చెప్పాం. సో కెరియర్ లో కొంచెం సెటిల్ అయిన తర్వాత మంచిగా చేసుకుందామని అనుకున్నాము.
ఓకే, అఫీషియల్ గా మళ్ళీ.
అఫీషియల్ గా మళ్ళీ చేసుకుందాము, చుట్టాలు అందరూ అని.
ఉమ్.
ఇంకా ఈ అవుతున్న ప్రాసెస్ లోనే ఇంకా అతనికైనా సరే మూవీ కలర్ఫుల్ ఇండస్ట్రీలో అమ్మాయిలు పరిచయం అవ్వడం ఇవన్నీ అవుతున్నాయి.
అవును.
అవి నేను అర్థం చేసుకొని ఉన్నాను.
ఉమ్.
ఆ, ఎప్పుడైతే ఇవి ఈ కేసు అన్నది ఒకటి వచ్చి డ్రగ్స్ అన్నది అయ్యిందో ఇంకా తను స్టాండ్ తీసుకోలేకపోయాడు.
మీరు మీరు ఎప్పుడన్నా అంటే కలర్ఫుల్ లైఫ్ అని మీరే అంటున్నారు, ఎప్పుడైనా Raj tarun అనుమానించడం ఇలాంటివి చేశారా మీరు?
ఇప్పుడు అందరి సంసారంలో ఉండేలాగా గొడవలు అయితే అయ్యాయి అయ్యేవండి.
ఆ పొసెసివ్నెస్ ఉండేది.
పొసెసివ్నెస్ ఉండేది, గొడవలు కూడా అయ్యేవి. కానీ ఎప్పుడు ఓ, విడిపోతామన్న ఆలోచన కానీ లేకపోతే ఇలాంటివి అయితే ఎప్పుడు జరగలేదు.
ఓకే.
కేవలం మస్తాన్ సాయి ఈ అమ్మాయికి సపోర్ట్ అన్నది ఉండకపోతే ఈ అమ్మాయిని మనం ఈజీగా ఆ, తెగ్గొట్టేయచ్చు, అంతం చేయొచ్చు అన్న దాంట్లో నన్ను Raj tarun కూడా విడగొట్టారు.